పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. విద్యార్థినులు, బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది కలిసికట్టుగా భోగి పండుగ సంబరాలు చేసుకున్నారు. సినిమా పాటలకు లయబద్ధంగా స్టెప్పులు వేస్తూ భోగి మంటల చుట్టూ తిరుగుతూ గొబ్బిళ్లు తట్టారు. తిరుపతి మహిళా వర్సిటీలో 10 రోజుల ముందుగా జరిగిన సంక్రాంతి పండుగపై మరింత సమాచారం మా ప్రతినిధి జేజీరామ్ అందిస్తారు.
ప్రతి ఏడు జనవరి మాసం రాగానే ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి వేడుకలు గుర్తుకొస్తాయి. అందరూ కూడా పల్లె సీమలకు చేరుకొని వారి యొక్క పండగలను అత్యద్భుతంగా 3 రోజుల పాటు ఘనంగా కూడా నిర్వహించుకుంటారు. ప్రస్తుతం మనం మహిళా యూనివర్సిటీలో ఉన్నాము, తిరుపతి. ఇక్కడ ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఉదయం 5 గంటల నుంచి కూడా అత్యద్భుతంగా కూడా భోగి మంటలు వేసి విద్యార్థులందరూ కూడా తెగ ఎంజాయ్ చేసేటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. మనం చూడవచ్చు, ఈ యొక్క విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో అంటే మహిళా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా వివిధ విభాగాధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ కూడా భోగి మంటలు వేసి తమ యొక్క ఇళ్లకు వెళ్ళిపోతారనేటువంటి ఆ యొక్క దీన్ని పక్కన పెట్టి కూడా మనం ఇవాళ మన యూనివర్సిటీలో ఇలాంటి పండగ చేసుకుంటాము అనేటువంటి వాతావరణంలో కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క పండగను జరుపుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే అన్ని యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో అన్ని శాఖలకు సంబంధించినటువంటి విద్యార్థినులు కావచ్చు, అదేవిధంగా బోధనేతర సిబ్బంది ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క పండగ ఏదైతే ఉందో దాన్ని ఎంజాయ్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఆడుతూ ఉన్నారు. అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కూర్చొని ఉండేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే వీసీ గారు కావచ్చు, వివిధ విభాగాధిపతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కావచ్చు, ఇక్కడ అందరూ కూడా ఆ యొక్క పండగను ఎంజాయ్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే తెలుస్తూ ఉంది. అంటే ప్రస్తుతం మనకు ఆ మహిళా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ వీసీ గారు అయితే ఉన్నారు. వీసీ గారు ఏంటి మనతో మాట్లాడుతున్నారు, పండుగని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేద్దాం. మేడం, ఇవాళ ఈ యొక్క యూనివర్సిటీలో ఎంజాయ్ చేస్తున్నారు అంటే పండగ ఇంకా 10 రోజులు ముందు ఉండంగా కూడా ఈ యొక్క పండుగను ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఎలా అనుకుంటున్నారు?
సంక్రాంతి అంటే జనరల్గా మనము గ్రామీణ ప్రాంతాల్లో గొబ్బిళ్ళు పెట్టడం, హరిదాసులు రావడం, గంగిరెద్దు రావడం, పాటలు పాడుకోవడం అనే కల్చర్ మనకి ఎప్పుడూ ఉంది. పట్టణ ప్రాంతాల్లోకి పిల్లలు చదువుకోవటానికి వచ్చినప్పుడు ఈ సంస్కృతిని మర్చిపోతారేమో, మనం వాళ్ళకి గుర్తు చేసి దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మేము కొన్ని సంబరాలు జరుపుతూ ఉంటాము. అందులో భాగంగానే ఎల్లుండి నుంచి పిల్లలు సెలవులకి ఇళ్ళకి వెళ్ళిపోతారు కాబట్టి ముందే వీళ్ళకి భోగి మంటలు తెల్లవారు 5:30 నుంచే వేసి పిల్లలందరూ వచ్చి భోగి మంటలు అంటే ఏంటి, దాని వెనకున్న పాటలు, దాని యొక్క వివరాలని చక్కగా వాళ్ళకి తెలియజేస్తూ ఈ సంబరాల్ని జరుపుకోవడానికి అందరూ కలిసి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? ఇంత ఫెస్టివల్ జరుగుతుంది, ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, మీ స్టూడెంట్స్ అంటే వాళ్ళ ఊర్లో జరుపుకునేటువంటి ఫెస్టివల్ని ఇక్కడ జరుపుకుంటున్నారు.
అవునండి, సంక్రాంతి అంటేనే మనందరికీ కూడా చాలా ముఖ్యమైన పెద్ద పండగ. ఇది ప్రతి సంవత్సరము మా యూనివర్సిటీలో చాలా ఆనందంగా జరుపుకుంటాము. భోగితోనే భోగభాగ్యాలన్నీ వస్తాయి అని మా యూనివర్సిటీ కూడా చాలా భాగ్యాలతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మేము ఇది చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కొత్త సంవత్సరంలో ఇదొక పెద్ద ఆనందోత్సాహము పండుగ. హ్యాపీ సంక్రాంతి.
అంటే మేడం, ఎన్ని సంవత్సరాలుగా మన క్యాంపస్లో ఇది నిర్వహిస్తూ ఉన్నారు? పిల్లలంతా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మేడం?
దాదాపు ఆ పిల్లలందరూ ఒక 7-8 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్నామండి. అయితే ఏంటంటే పిల్లలకి విద్యాలయం అంటే అదే ఇల్లు. మనకి సంక్రాంతికి ఇంటికి ఎలాగైతే ధాన్యాలు, కొత్త అల్లుళ్ళు వీళ్ళందరూ వచ్చి చేసుకుంటారు పల్లెటూళ్ళలో, ఆ వాతావరణం పిల్లలకు కూడా అవేర్నెస్ ఇవ్వాలని మేము ప్రతి సంవత్సరం ఇది చేస్తున్నాము. పతంగులు కూడా ఎగరేస్తారు పిల్లలు. అయితే ఇప్పుడు గాలి ఉండదు కాబట్టి సాయంత్రం నుంచి పతంగులు కూడా ఎగరేస్తారు. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
Madam, how you can feel madam? అంటే ఈ యొక్క ఫెస్టివల్ ఇండ్ల దగ్గర జరుపుకుంటారు, పల్లెటూరు వాతావరణంలో ఉంటుంది, అలాంటి వాతావరణాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇంతమంది పిల్లల్ని ఆనందోత్సాహాలతో ఉంచుతున్నారు.
సంక్రాంతి అంటేనే మనం సంబరాలు అంటున్నామండి. అందుకని మనం ఏమంటే ఇప్పుడు మన ఆచారాలు, మన సాంప్రదాయాలని మన పిల్లలకి నేర్పించాలి, దాన్ని మనము కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో యూనివర్సిటీలో గత మోర్ దెన్ సంవత్సరాలుగా మనం చాలా చక్కగా నిర్వర్తిస్తున్నాము.
లౌడ్గానే చెప్పండి.
సో ఇలాగే మేము కంటిన్యూ చేస్తాము. సో అందరూ ఈ సంబరాలని ఆనందోత్సవంగా, ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది మాకు. ఎవ్రీ ఇయర్ మేము స్టార్ట్స్ విత్ సంబరాలు యూనివర్సిటీలో స్టార్ట్ అయ్యి ఇళ్లల్లో చేసుకోవడం మాకు ఆనవాయితీ అయిపోయింది. Thank you అండి.
నేను తీస్తాను మేడం, అంటే మధ్యలో జాయిన్ చేయించుకోండి తెలుసు మేడం. అంటే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పండగనైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి సినిమాకు సంబంధించినటువంటి సంక్రాంతి పండుగకు సంబంధించిన పాటలు పెడుతూ కూడా ప్రతి ఒక్కరూ కేరింతలు కొట్టేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఈ యొక్క కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించి మన మ్యూజిక్కి సంబంధించిన డిపార్ట్మెంట్ హిమబిందు గారు మన దగ్గర ఉన్నారు. మేడం, ఏంటి మేడం ఈ యొక్క ఫెస్టివల్ ఏ విధంగా యూస్ చేసుకుంటున్నారు మీరు, ఎలా అనిపిస్తుంది మేడం?
సంక్రాంతి మనకి 14, 13, 15 కదండి. మాకు 11 నుంచి సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. సో గత కొన్నేళ్లుగా ఒక 7-8 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు, అంటే సెలవులకు వెళ్ళే ముందు యూనివర్సిటీలో ఉన్న మా అడ్మినిస్ట్రేటర్స్, వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, కల్చరల్ కోఆర్డినేటర్స్, డీన్స్, అందరు పిల్లలు అందరూ వచ్చి ఇలా ఉదయం 5:30కే వచ్చి భోగి మంటలు వేసుకోవడం, గొబ్బిళ్ళు పట్టడం, మీరు చూస్తున్నారు ఈ సంబరాలన్నీ. ఎందుకంటే మా యూనివర్సిటీ మేము ఒక ఇల్లులా భావిస్తాము. ఇళ్ళకి వెళ్ళే ముందు ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అందరం కలిసి చేసుకొని మేము సంక్రాంతికి అందరం బయలుదేరుతున్నామండి.
రైట్ మేడం, అంటే ప్రతి ఏడు కదా ఇళ్లలో చేసుకుంటారు, పల్లెటూరుకి వెళ్ళి ఆ యొక్క ఆనందాన్ని గడుపుతారు. అంటే యూనివర్సిటీలో జరుగుతుంది మేడం, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు మేడం?
చాలా బాగుందండి. ఇళ్లలో అంటే నలుగురు, 5 మంది, 10 మంది కలుస్తాము. ఇక్కడ ఏంటంటే మాకు వందల సంఖ్యలో, మొత్తం ఒక వేల సంఖ్యలో ఉన్నారు విద్యార్థులు కానీ ఫ్యాకల్టీ అందరూ కలిసి చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలా జరుగుతూ ఉంది, ఇలానే జరుగుతూ ఉంటుంది. ఆ కలయిక అన్నది చాలా important on particular occasion. Okay.
అంటే ప్రతి ఏడు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క సంక్రాంతి పండుగను అత్యద్భుతంగా కూడా యూనివర్సిటీలో నిర్వహించుకుంటామంటున్నారు. అంటే పల్లె సీమకు సంబంధించినటువంటి ఒక ఇద్దరు యువకులు అంటే యువతులు ఆ ఓనీలు వేసుకొని చాలా అద్భుతంగా వాళ్ళ డ్యాన్సులు చేస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా కలుస్తున్నారు. నాన్న, ఎలా అనిపిస్తుంది మేడం మీకు ఈ యొక్క సంబరాలు ఇళ్ళలో చేసుకుంటాము, యూనివర్సిటీలో చేసుకోవడానికి ఎలా అనుకుంటున్నారు?
మేము పద్మావతి మహిళా యూనివర్సిటీ నుంచి మాట్లాడుతున్నాము. మాకు 10వ తారీఖు నుంచి సంక్రాంతి సెలవులు ఉండడం ద్వారా ఇది కూడా రెండో ఇల్లు అనే భావన కలిగించడానికి ఉదయం 5:30కు ఈరోజు భోగి మంటలు వేసి ఇంట్లో మేము ఎలా సంబరాలు చేసుకుంటామో అలానే చేయాలి అని మాకు ఈ పల్లె వాతావరణాన్ని, సంక్రాంతి సంబరాల్ని మాకు ఇవ్వాలని మా కాలేజీ చేసింది.
మేడం మీరేమనుకుంటున్నారు మేడం? ఏమి డిగ్రీ ఇక్కడ చేస్తున్నారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎలా అనుకుంటున్నారు మేడం మీరు?
నేను ఇక్కడ బీటెక్ చదువుతున్నాను, త్రిబుల్ ఈ. నేను విజయవాడ నుంచి వచ్చాను ఇక్కడికి. ముందుగా ఈ అవకాశాన్ని మాకు అందించినందుకు వీసీ మేడంకి చాలా ధన్యవాదములు. అలాగే ఈ కాలేజ్లో మాకు సీట్ రావడం కూడా మాకు అదృష్టం. అలాగే ఇది ఈ కాలేజ్లో మేము చదివినప్పుడు ఇది మా మొదటి సంక్రాంతి. సో ఈరోజు మేము మార్నింగ్ 5:30 ఆ టైంకి వచ్చాము ఇక్కడికి. మా మేడం వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు ఇక్కడ ఇలా పార్టిసిపేట్ చేసినందుకు. సో మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
మేడం జనరల్గా ఇంట్లో చేసుకుంటున్నారు, ఇలా ఇక్కడ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఇంట్లో అయితే అందరూ చేసుకుంటారు, బట్ హాస్టల్స్లో ఫ్రెండ్స్తో అందరితో ఎంజాయ్ చేయడం చాలా అదృష్టం ఉండాలి అలా చేసినందుకు. కాబట్టి ఈ హాస్టల్స్లో ఉండి చాలా ఇంటిని మిస్ అవుతూ ఉంటారు. కానీ 10 రోజుల కన్నా ముందుగానే మాకు సంక్రాంతి సంబరాలు అనేవి ఎలా ఉంటాయో మాకు ఈ పద్మావతి మహిళా యూనివర్సిటీ నుంచి మా వీసీ మేడం మాకు తెలియజేశారు.
Thank you.
Thank you.
ఒకవైపు యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థినులు, మరోవైపు అంటే ఫ్యాకల్టీ కాని వారు, బోధనేతర సిబ్బంది ప్రతి ఒక్కరూ కూడా ఆనందోత్సాహాలతో ఈ యొక్క ఫెస్టివల్ని జరుపుకుంటున్నారు. మరో 10 రోజుల వరకు కూడా సమయం ఉన్న తమ యొక్క ఇళ్లల్లోకి వెళ్ళి ఆ పల్లెటూరులోకి వెళ్ళి పల్లెటూరు వాతావరణంలో ఏ విధంగా అయితే ఆ యొక్క భోగి సంబరాలను చేసుకుంటారో అటువంటి సంబరాలనే పూర్తి స్థాయిలో మహిళా విశ్వవిద్యాలయం తమ దగ్గర ఉన్నటువంటి తన లోగుల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా చేయించాలనేటువంటి ఒకే ఒక ఆ దృక్పథంతో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ ఎంజాయ్ చేస్తూ ఈ యొక్క భోగి సంబరాలను చేసుకున్నారు. దాదాపు 8 నుంచి 10 సంవత్సరాల నుంచి కూడా మహిళా యూనివర్సిటీలో ఈ యొక్క భోగి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూడవచ్చు కల్లారా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినులందరూ కూడా పూర్తి స్థాయిలో ఆ భోగి మంటలు వేస్తూ కూడా తెగ ఎంజాయ్ చేసేటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. కెమెరామెన్ వరప్రసాద్తో జేజీరామ్, metro tv, Tirupati.